హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel it's me Naga motivation. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనం ఎప్పుడు అనే మాట, వినే మాట, మంచి వాళ్ళకే ఎప్పుడూ కష్టాలు వస్తూ ఉంటాయి. అంటే మంచితనం చెడ్డదా? కాదండి. కానీ ఎంతవరకు మంచిగా ఉండాలి, ఎక్కడ ఎలాంటి వారితో మాత్రమే మంచిగా ఉండాలి, అది తెలిసి ఉండాలి. ఈ మాట ఎందుకంటున్నానంటే, అతి మంచిగా ఉండే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వాళ్ళకంటే కూడా ఎక్కువగా ఆ బాధను వీళ్ళు అనుభవిస్తూ ఉంటారు, దాంట్లో జీవిస్తూ ఉంటారు, లేనిపోని కష్టాలు తెచ్చిపెట్టుకుంటూ ఉంటారు. మరి ఇలాంటి వాళ్ళకి ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? గట్టిగా ఎదురు దెబ్బ తగిలినప్పుడు, ఏంటి నేను చేసింది తప్ప, అరే నేను ఎంత మంచి చేస్తున్నా వాళ్ళు అందులో తప్పు చూస్తున్నారు, నేను చేసిన మంచిని వాళ్ళు అర్థం చేసుకోవట్లేదేంటి అని అప్పుడు బాధపడాల్సి వస్తుంది. ఏదైనా పని చేయించడం దగ్గర నుంచి మనల్ని పట్టించుకోకపోవటం వరకు మీరు బాగా గమనించండి, బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఎవరికైతే సహాయం చేస్తామో వాళ్ళ వల్లే ఎక్కువ బాధపడతాం, వాళ్ళ చేతుల్లోనే ఎక్కువగా మోసపోతాం, వాళ్ళే మనకి వెన్నుపోటు పొడుస్తూ ఉంటారు. అసలు ఈ కాలంలో సహాయం చేసేవాడు సన్నాసి అవుతున్నాడండి, అబద్ధాలు చెప్పేవాడు ఆప్తుడవుతున్నాడండి, నిజాలు చెప్పేవాడు నీచుడవుతున్నాడు. కాబట్టి అతి మంచితనం అస్సలు పనికిరాదు. మీకు ఇలాంటి సందర్భం ఎదురయ్యే ఉంటుంది. మీరు అవతల వాళ్ళకి ఎంత మంచి చేసినా సరే మీకు ఎప్పుడన్నా కోపం వచ్చి, ఎప్పుడన్నా చిరాకేసి, ఎప్పుడన్నా బాధేసి ఒక్క మాట అన్నారనుకోండి, మీరు చేసిన మంచంతా గంగపాలే. కర్మఫలం ఒకటి ఉంటుంది. మనం చెడు చేస్తే చెడే తిరిగి వస్తుంది, మంచి చేస్తే మంచే తిరిగి వస్తుంది అని మనం చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నాం, ఇప్పటికీ అదే నమ్ముతున్నాం. కానీ నేను ఇప్పుడు ఒక చిన్న స్టోరీ చెప్తాను. అది చెప్పాక, అది విన్నాక మీరు కన్ఫామ్గా మీ అభిప్రాయాన్ని మార్చుకుంటారు. మంచి మనిషికి కూడా చెడు జరుగుతుంది, మంచి కోరుకుంటున్నా కానీ చెడు ఫలితాలు వస్తూ ఉంటాయి. అదే ఈ కథలో మీరు తెలుసుకునేది. అతి మంచితనం మంచిదా చెడ్డదా? మనం అతి మంచికి పోయినప్పుడు, మనకి ప్రాబ్లమ్స్ ఎదురైనప్పుడు, మనం చెడ్డవాళ్ళమైనప్పుడు ఇలాంటి సందర్భంలో మరి ఏం చేయాలి? ఈ కథలోకి వెళ్ళిపోదాం, ఇంకా అసలు విషయం తెలుసుకుందాం. చాలా కాలం క్రితం ఒక ఊరిలో నారాయణ అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి చాలా ధనం ఉంది, ఒక వ్యాపారం చేస్తూ ఉండేవాడు. ఆయనది మంచి మనసు, దయాగుణం అనమాట. ధనవంతులకి ఇలాంటి గుణం ఉండదండి. కానీ ఇతనికి అంత ధనవంతుడైనా కానీ దయాగుణం, జాలి, ప్రేమ, ఎవరైనా సహాయం అని వస్తే కాదు అనకుండా సహాయం చేసేవాడు. ప్రేమగా జాలి గుణం కలిగి ఉండేవాడు. ఎవరైనా బాధపడుతూ ఉంటే ఇతను మనసు కదిలిపోయేదండి. కానీ ఇటువంటి దయాగుణం, ప్రేమ, జాలి కరినటువంటి ఇటువంటి మనిషిని ఇదే అలుసుగా తీసుకొని జనాలు చాలా తేలిగ్గా మోసం చేసేవాళ్ళండి. అయ్యా నాకు కొంచెం డబ్బు సహాయం చేయండి, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను అంటూ ఎవరైనా వచ్చారనుకోండి, డబ్బిచ్చి పర్లేదులే అతను అవసరం తీరాక, బాధల్లో ఉన్నాడు కదా, అవసరం తీరాక తిరిగి ఇచ్చేస్తాడులే అని చెప్పేసి ఇచ్చేవాడు. కాలం గడిచి కొద్దీ కూడా ప్రతి ఒక్కళ్ళు దాన్ని ఆసరాగా తీసుకొని, అతని మంచితనాన్ని ఆసరాగా తీసుకొని ఏడుపు నాటకాలు ఆడుతూ డబ్బు అవసరం లేకపోయినా కానీ ఈయన కాడ కాజేస్తూ ఉండేవాళ్ళు. ఇతను కూడా తిరిగి అడిగేవాడు కాదు. ఎందుకంటే వాళ్ళ బాధలు తీరాక వాళ్ళే తిరిగి ఇచ్చేస్తారు, వాళ్ళని పాపం ఇబ్బంది పెట్టడం ఎందుకని దయాగుణంతో ఉండేవాడు. చివరికి అతని దయాగుణమే ఇతన్ని తీరని బాధల్లోకి నెట్టేసింది. రోజులు మొత్తం ఒకేలాగా ఉండవు కదా, పగలు తర్వాత రాత్రి, రాత్రి తర్వాత పగలు ఎలా వస్తుందో అలాగే ఇతనికి కూడా తన దగ్గర ఉన్నటువంటి డబ్బు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తరుగుతూ వచ్చింది. తన వ్యాపారంలోకి సరుకులు తేవటానికి కూడా డబ్బులు లేవు. ఇక సరుకు లేకపోతే ఏమవుతుంది? వ్యాపారం దెబ్బతింటుంది. ఎప్పుడూ సహాయం చేసేటటువంటి, దానం చేసేటటువంటి ఆ వ్యక్తి చివరికి వేరే వాళ్ళ కాడ అప్పు తీసుకునే పరిస్థితి వచ్చింది. తన దగ్గర సహాయం తీసుకున్న వాళ్ళందరూ కూడా అప్పు ఇవ్వటానికి మొహం చాటేశారు. చివరికి అతను ఒంటరి వాడైపోయాడు. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. చివరికి వాళ్ళ స్నేహితుల ద్వారా బుద్ధుడి జ్ఞానం గురించి తెలుసుకుని అతడు ఆ బుద్ధుడి దగ్గరికి వెళ్దామని నిర్ణయించుకున్నాడు. బుద్ధుడు ఇలా తెలుసో తెలియకో తన జీవితంలో చేసినటువంటి పొరపాటును సరిచేసుకొని మళ్ళీ లైన్లో పడేలా చేస్తున్నాడు అని చెప్పేసి విని ఆ బుద్ధుడి దగ్గరికి వెళ్ళాడు. భక్తితో మనస్ఫూర్తిగా నమస్కరించుకున్నాడు. ఇదంతా చెప్పాడు. జనాలు కష్టాల్లో ఉన్నాడని నా దగ్గర ఉన్న డబ్బును మొత్తం కూడా దానం చేశాను, ఇప్పుడు నేనే నీచ స్థితిలో ఉన్నాను అని చెప్తాడు. నువ్వు చాలా మంచివాడివి, మంచిగా దయాగుణం ప్రేమ కలిగి ఉన్నావు, కానీ అతి మంచితనం మనకి కష్టాలను తెచ్చిపెడుతుంది నాయనా అని చెప్పాడు. నీ ద్వారా సహాయం పొందిన వాళ్ళు ఆ సహాయాన్ని తప్పుగా ఉపయోగించుకున్నారు, నిన్ను ఘోరంగా మోసం చేశారు అని బుద్ధుడు అనగానే ఇతనికి అతనికి అర్థమైంది విషయం, నాకు పరిష్కారం చెప్తాడు అని కొత్త ఆశ చిగురించింది. అప్పుడు ఈ నారాయణుడు, నా తప్పేంటో నేను తెలుసుకున్నాను, కానీ ఇప్పుడు దీనికి పరిష్కారం ఏంటి అంటే ఈ సమాజంలో మంచితనానికి విలువ లేదా, నా వ్యక్తిత్వాన్ని నేను వదులుకోవాలా అని ప్రశ్నించాడు బుద్ధుడిని. అప్పుడు బుద్ధుడు సరళమైన స్వరంతో, అలా కాదు నాయనా, నువ్వు అతి మంచితనంగా ఉంటే నీ యొక్క వ్యక్తిత్వాన్ని వాళ్ళ కోరికలకి వాడుకుంటారు, బలి చేస్తారు, ఆత్మగౌరవాన్ని వాళ్ళు పెట్టుబడిగా పెట్టి నిన్ను వాడుకుంటూ ఉంటారు. అలా అని మంచితనం వదిలేయటం సరికాదు, నీ హక్కులను కాపాడుకోవటం కూడా నేర్చుకోవాలి. అంటే నీ మంచితనాన్ని తప్పుగా వాడుకుంటున్నారు, నీ యొక్క దయా గుణాన్ని వాళ్ళు అడ్వాన్స్గా చేసుకొని నీ వ్యక్తిత్వాన్ని దెబ్బతింటున్నారు అంటే నువ్వు వాళ్ళకి సరైన రీతిలో బుద్ధి చెప్పాలి. అతి మంచిగా ఉంటే ఈ జనాలు నిన్ను పిచ్చివాడిగా చూస్తాడు. సింహం వేటాడటం మానేసి, గాండ్రించటం మానేసి, నేను సాధు జంతువులా ఉంటాను, పాపం అది కూడా ఆహారం కోసం వచ్చిందే కదా అని ప్రతి ఒక్క జంతువుని వదిలేసింది అనుకోండి, అప్పుడు సింహానికి ఏమన్నా వాల్యూ ఉంటుందా? తినమని చెప్పట్లేదు, కనీసం గాండ్రించైనా వాళ్ళకి భయం పెట్టాలి కదా. కాబట్టి ఎవరు చేసేది వాళ్ళు చెయ్యాలి. అతి మంచిగా ఉన్నారనుకోండి, ఈ సింహం లాగానే మేము ఎవ్వరు వాల్యూ ఇవ్వరు. అప్పుడు నారాయణలో ఒక కాంతి, కొత్త కాంతి కనిపించింది. అప్పుడు బుద్ధుడు ఇలా అన్నాడు, నువ్వు నీ మంచితనాన్ని వదలకు. ఎదుటి వాళ్ళు ఎవరైనా నాకు ఇలా సమస్యగా ఉంది, పరిష్కారం చెప్పండి అన్నప్పుడు డబ్బు సహాయం మాత్రమే చేయటం కాదు, డబ్బు సహాయం కాకుండా దానికి ఒక సమస్యకి పరిష్కారం చూపించు. డబ్బు సహాయం చేయటం కాదు, డబ్బు చేతనైతే ఇవ్వు, లేకపోతే ఆ సమస్యకి పరిష్కారం దానికి ఒక మార్గం చూపించు. అప్పుడు నారాయణకి తను చేసినటువంటి తప్పు తెలుసుకొని ఇక నుంచి మంచితనాన్ని వదిలిపెట్టకూడదు, అతి మంచితనం పనికిరాదు అని చెప్పేసి ఇంటికి వెళ్ళి అప్పటి నుంచి కూడా అతి మంచితనాన్ని వదిలేసి మంచిగా ఉంటూ అందరికీ మాట సహాయం చేస్తూ డబ్బు ఇచ్చినా కానీ అవసరం అయిపోయిన తర్వాత తిరిగి అడగటం, ఇలాంటి మెలకువలన్నీ నేర్చుకొని తన జీవితంలో మళ్ళీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మంచితనంతోటే ధనవంతుడయ్యాడు. ఈ తప్పు అతని జీవితంలో కొత్త అధ్యాయాన్ని తీసుకువచ్చింది. ఎవరైనా కష్టాల్లో ఉన్నారు, సమస్యల్లో ఉన్నారు అంటే మంచితనం చూపించటం, సహాయం చేయటం తప్పు కాదు. అది చాలా గొప్ప విషయం కూడా. కానీ ఆ సమస్యకు పరిష్కారం డబ్బుతో కాకుండా సమస్యకు పరిష్కారం స్థితిగతులను సరిచేసే మన మాటలు. అలా చేయాలి. డబ్బు సహాయం చేయమని చేయొద్దని చెప్పట్లేదు. చేసిన ఎవరికి ఆ అర్హత ఉంది, మనం చేసేటటువంటి మంచితనాన్ని తీసుకునే అర్హత ఎవరికి ఉంది అని దాన్ని వాళ్ళు వాడుకుంటున్నారా, మిస్యూజ్ చేస్తున్నారా అని తెలుసుకొని మంచితనంగా మీరు ఉండండి. అతి మంచితనం వల్ల ఘోరంగా నష్టపోతారు. ఇలా చేస్తే నిజంగా కష్టాల్లో ఉన్న వారికి మీ సహాయం అందుతుంది. ఈ సమాజంలో కూడా మీ గౌరవం పెరుగుతుంది. ఓకేనా? ఇప్పటి నుంచి అతి మంచిగా ఉండి పిచ్చి వాళ్ళు అవ్వకండి. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి. మీ సహాయం వాళ్ళకి అందుతుందా లేదా చూడండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ కథ ద్వారా మీరేం తెలుసుకున్నారు, మీరేం నేర్చుకున్నారో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది అసలు చలి కలికాలం, చాలా జాగ్రత్తగా ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.